నమస్తే, welcome to 3ttv news.
ఏంటంటే మొత్తం ఈ కేసీఆర్ నాయకు
ఒకరికి ఎమ్మెల్యే టికెట్ వస్తేనో ఒకరికి ఏదో పదవి వస్తేనో మారదు. కాబట్టి మేము స్థిరమైనటువంటి సిద్ధాంతాన్ని కలిగి ఉన్నాం. అదే బీసీ కులాల ఐక్యవేదిక తీసుకున్న స్థిరమైనటువంటి నిర్ణయం ఏంటంటే ఓన్లీ రాజ్యాధికారంతో మాత్రమే మారుతుంది. అది రాజ్యాధికారం రావడం అన్నది కుల గోడల పైన నిర్మించబడినటువంటి ఈ వ్యవస్థలో ఒకటి రెండు కులాలు నడుపుతున్నప్పుడు ఇన్ని కులాలు, ఇంత పెద్ద జనాభా, 60% పైగా మహబూబ్ నగర్ జిల్లాలో 50% దగ్గర దగ్గర 50,000 ఓట్లు ముదిరాజుల ఓట్లు మహబూబ్ నగర్ కాన్స్టిట్యున్సీ, మక్తల్ కాన్స్టిట్యున్సీ, నారాయణపేట కాన్స్టిట్యున్సీ, ఇట్లా కులాల వారీగా తీస్తే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఆ కులం ఒకటి ఓటేసుకుంటే ఎమ్మెల్యే గెలిచే పరిస్థితులు ఉన్నాయి. ఇవి ప్రజలకు అర్థం చేయిస్తే చాలు, ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాము. అది సార్ చెప్పినట్టుగా అగ్రకులాల నాయకత్వంలో ఉండేటటువంటి ఈ అగ్రకులాల పార్టీల నాయకత్వాన్ని నమ్మాల్సిన అవసరం లేదు, ఆ పార్టీల నాయకత్వంలో కొనసాగాల్సినటువంటి అవసరం లేదు. 70 ఏళ్ళు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈరోజు ప్రపంచాన్ని సెల్ ఫోన్లో చూస్తున్నాం. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది, సమాజానికి నేర్పాల్సింది ఏంటంటే సార్ చెప్పినట్టుగా ఉత్తరాది రాష్ట్రాల్లో తీసుకున్న నిర్ణయం లాగా మన ఓటు మనమే వేసుకుందాం, మన పిల్లలకి నేర్పాలి, వాళ్ళు దొంగలు వాళ్ళకి ఓటు వేయొద్దురా, మనం అమ్ముడు పోవాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి మీరు ఆలోచించండి. 1000 రూపాయలు, 2000, మహా అంటే ఒక ఓటుకు 5,000 ఇస్తుండొచ్చు. 5,000తోని మీ జీవితాన్ని 5 ఏళ్ళు అమ్ముకున్నంత పని అయిపోతుంది, మీకు ఏమీ జరగవు. కాబట్టి ఎక్కడైనా మారాలని.
పోయి మొత్తం ఏంటంటే కనపడ్డ రెడ్డికల్లా ఓటేసే విధంగా మన ఆలోచన విధానాన్ని అట్లా తయారు చేయడం జరిగింది. ఈ ఆలోచన విధానాన్ని మార్చడం కోసమే మరి ఈ సంఘం పెట్టుకొని మనం ప్రయత్నం చేస్తున్నాం. మనం ఎల్లకాలం కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తే ఎల్లకాలం రెడ్లే ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఇక్కడ రెడ్డే ఎమ్మెల్యే అవుతూ ఉన్నాడు. మరి దాన్ని మార్చాల్సిన బాధ్యత మరి ఒంటరికి ఒకసారైనా ఈ రాష్ట్రము మనది, ఈ తెలంగాణ రాష్ట్రము అనేది మనది, ఇది ఎవరిదో కాదు, పరాయిది కాదు. మరి మన రాష్ట్రం అయినప్పుడు మన ఎంపీ నాయ బ్రాహ్మణుల నుంచి ఒకరన్నా ఎమ్మెల్యేగా గెలిచి ఆ అసెంబ్లీలో ఒక్కసారన్నా రజకుడు గెలిచి మొత్తం అసెంబ్లీలో కూర్చోవాలనా లేదా? ఆ విధంగా అసెంబ్లీలో కూర్చొని కులాలు 135 కులాల్లో దాదాపు 100కు పైగా కులాలు ఇప్పటి వరకు అసెంబ్లీ ముఖం చూడలేదు. మీరు హైదరాబాద్ పోయినప్పుడు ట్యాంక్ బండ్ చూస్తందుకు, బుద్ధుని విగ్రహం చూస్తందుకు, లేకపోతే అసెంబ్లీ కూడా చూస్తందుకు పోతారు, బయట నుంచి చూసి వస్తారు. మీ రజకులు, నాయ బ్రాహ్మణులు, కుమ్మర్లు, కమ్మర్లు అందరూ కూడా హైదరాబాద్ చూస్తందుకు పోయినప్పుడు అరే ఇది మన అసెంబ్లీ అయ్యా, ఇది బాగుంది అని చూపిస్తారు, సెక్రటేరియట్ అని చూస్తారు. అంటే ఇది మనం బయట ఉండి చూడటానికే అది.
లోపలికి పోవటానికి కాదు, లోపలికి పోవాలంటే ఈ మహబూబ్నగర్లో ఉన్న రెడ్లు ఎమ్మెల్యేలుగా ప్రతి సంవత్సరం 6-7 మంది పోయి గెలిచిపోయి అందులో కూర్చుంటున్నారు. అందులో మన జిల్లాల నుంచి ఏ బీసీలు ఎవరు ఎంబీసీల నుంచి అయితే అసలే లేరు, సంచార బీసీలకు అయితే అసలు ఏమీ లేనటువంటి పరిస్థితి. అంటే బిల్డింగులు చూసి రావటమే మనం చేయాల్సిందల్లా అసెంబ్లీని చూసి సంతోషపడాలి. ఓహో, ఇది మన తెలంగాణ అసెంబ్లీ, ఇంట్లో ముఖ్యమంత్రి కూర్చుంటాడు, ఇంట్లో చట్టాలు తయారవుతాయి, శాసనాలు తయారవుతాయి అని మనం అనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా సంతృప్తి పడిపోతున్నాం మనం. కాబట్టి మరి ఇటువంటి పరిస్థితి ఇంకెంతకాలం కొనసాగాలి? కాబట్టి నేననేది ఏంటి అంటే పార్టీల ద్వారా అనేక ఉద్యమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. నాకు తెలిసి మొత్తం ఏంటంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చాలా పోరాటాలు, ఉద్యమాలు చేశాము అని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. ముందుగా 1946లో తెలంగాణ సాయుధ పోరాటము అని జరిగింది. ఆ తెలంగాణ సాయుధ పోరాటంలో దొరలకు వ్యతిరేకంగా, అదేవిధంగా పటేన్లకు వ్యతిరేకంగా, జమీందారులు, జాగీర్దారులకు వ్యతిరేకంగా, నిజాంకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది. ఆ పోరాటం జరిగితే ఆ పోరాటంలో ఎవరు నాయకత్వం వహించారు అంటే మళ్ళీ పెద్ద రెడ్లకు వ్యతిరేకంగా చిన్న రెడ్లే నాయకత్వం వహించారు. పెద్ద రెడ్లు, పెద్ద భూస్వాములు, పెద్ద గడీలకు వ్యతిరేకంగా చిన్న రెడ్లే నాయకత్వం వహించారు. బిఎన్ రెడ్డి అని, రావినారాయణ రెడ్డి అని, బద్దం బాలరెడ్డి అని, అదేవిధంగా అనేక మంది ఆరుట్ల రామచంద్రారెడ్డి అని ఈ తెలంగాణ సాయుధ పోరాటానికి పెద్ద రెడ్లకు వ్యతిరేకంగా చిన్న రెడ్లే పోరాటం చేశారు. పెద్ద దొరలకు వ్యతిరేకంగా చిన్న దొరలే పోరాటం చేసి తిరుగుబాటు చేసి మొత్తం ఏంటంటే భూములన్నీ కూడా ఆక్రమించుకుంటున్నట్టుగా మొత్తం ఒక పెద్ద పోరాటమే జరిగి సమానత్వం వచ్చినట్టుగా చిత్రీకరించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏమో బ్రాహ్మణులు, రెడ్లు అందరు కలిసి కాంగ్రెస్ పార్టీ ద్వారా స్వాతంత్రం రాకముందు వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో బ్రాహ్మణ రెడ్డి వర్గాలు కబ్జా చేసి దాని ద్వారా ఏంటిది అని అంటే ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు, భూములన్నీ కూడా కబ్జా పెట్టడం జరిగింది. అంటే ఏ ఉద్యమం వచ్చినా, తెలంగాణ సాయుధ పోరాటం వచ్చినా మన కింది వర్గాలకు భూములేమి పంచబడలేదు, ఉద్యోగాలు ఏమి పంచబడలేదు, మనకు సమానత్వం ఏమి ఇవ్వటం జరగలేదు. మళ్ళా పెద్ద రెడ్లకు మొత్తం పొందితే మీ పెద్ద రెడ్లే తింటారా అని చెప్పి పెద్ద రెడ్ల నుంచి చిన్న రెడ్లు గుంజుకొని వాళ్ళు ఏంటిది అని అంటే కొంత దాన్ని స్వీకరించి వాళ్ళు అనుభవించడం మొదలుపెట్టారు. కాబట్టి తెలంగాణ సాయుధ పోరాటం లాంటి దగ్గర నుంచి మొదలు పెడితే మళ్ళీ మొన్న జరిగినటువంటి ఏదైతే ఆంధ్ర వాళ్ళు వస్తే ఆంధ్ర వాళ్ళు, అక్కడ ఉన్న కమ్మ వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి 2-3 అగ్రకులాలే కొల్లగొట్టుకొని పోతున్నాయి నీళ్లు, నిధులు, ఉద్యోగాలు.
లో ఉండేటటువంటి బీసీల పరిస్థితి దయనీయంగా మారిపోయింది. దానికి ప్రధాన కారణం ఈ అగ్రకుల రాజకీయ పార్టీలు అని మేము సీరియస్గా నమ్ముతున్నాం. మేము ఇవాళ నమ్ముతున్నది ఏంటంటే రిజర్వేషన్ల ద్వారానో లేకపోతే ఏ అగ్రకుల రాజకీయ పార్టీలు ఇచ్చే తాయిలాల ద్వారానో బీసీల జీవితాలు మారవు. బీసీల జీవితాలు మారాలంటే రాజ్యాధికారంతో మాత్రమే మారుతుంది. రాజ్యాధికారమే లక్ష్యంగా మేము ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలకు అదే చెప్పాలనుకుంటున్నాం, ప్రజల్లో అదే డిస్కస్ చేయాలనుకుంటున్నాం. రాజ్యాధికారానికి కీలకమైనటువంటిది ఓటు కాబట్టి బీసీల ఓటు బీసీలకే అన్న నినాదాన్ని ప్రజల్లో చేర్చే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో బీసీలు అధికారంలోకి వచ్చి తీరుతారు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ బీసీల ఓటు బీసీలకే అన్న నినాదాన్ని ప్రజల్లోకి చేర్చుతామనేటటువంటి అంశాన్ని తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కూడా ఎవరైతే మనకు రిజర్వేషన్ల పేరుతోని కానీ లేదా ఏదో ఇస్తారు అనేటటువంటి పేర్లతోని ఏ సంఘాలైనా పనిచేస్తే ఆ సంఘాలను నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది. రాజ్యాధికారం మాత్రమే బీసీల జీవితాలు మారుతాయి. లేకపోతే వాళ్ళు చెప్పినట్టుగా రిజర్వేషన్లతోనే మారుతుంది అనుకుంటే 70 ఏళ్లకు పైగా దగ్గర దగ్గర 80 సంవత్సరాలకు రాబోతుంది స్వతంత్రం వచ్చి. ఏ మేరకు బీసీల జీవితాలు మారినాయో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని మేము బీసీ యువతకు కానీ బీసీ విద్యావంతులకు కానీ మేము ఇస్తున్నటువంటి మీ సూచన కావచ్చు, లేదా మా వైపు నుంచి రిక్వెస్ట్ ఒకటే ఒకటి మేము చెప్తున్నాం, రాజ్యాధికారమే తప్ప వేరేది లేదు. 60% జనాభా ఉన్న మనము, 60% ఓట్లున్న మనము ఖచ్చితంగా మన ఓటు మనం ఎంతో కొంత వేసుకున్నా మనం అధికారంలోకి వచ్చి తీర్థము అనేటటువంటి నమ్మకం మాకున్నది. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తాం. ప్రధానమైనటువంటి ఇవాళ మేము పెడుతున్నటువంటి డిమాండ్ ఏంటంటే, ప్రజలకు మేము పెడుతున్నటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, మన ఓటు మనం వేసుకుందాం. ఇప్పుడు మన జనాభా మనకు ఎంతైతే ఉన్నదో దానిలో కొంత ఖాళీ 40-50% ఓట్లు వేసుకున్నా మనం గెలిచే అవకాశం ఉంటుంది. అది ఎట్లా అంటే 4 పార్టీలు పోటీ చేస్తే 4 పార్టీలలో 60% ఉన్న జనాభాలో 30% ఓట్లు మనం వేసుకుంటే చాలు, మనం అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి యువత కీలకంగా ఆలోచించాల్సినటువంటి.